అందరికీ నమస్కారం. ఈరోజు మా నాయకుడు
డ్రోన్ ఆపండి బాబు, డ్రోన్ ఆపండి.
మా నాయకుడు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రమంతటా కూడా చంద్రబాబు నాయుడు గారి ఆ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు వెన్నుపోటు దినంగా ప్రకటించి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఎలక్షన్స్కు ముందు హామీ ఇచ్చాడు, ఏ విధంగా సూపర్ సిక్స్ అని చెప్పి ప్రజలను మోసం చేశాడు, దానికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇందాక చెప్పినట్టు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అటు విద్యార్థులను మోసం చేశాడు, ఇటు అక్క చెల్లెమ్మలను మోసం చేశాడు, ఒక పక్క రైతాంగాన్ని మోసం చేశాడు. అదేవిధంగా ఎవరైతే రేషన్ షాపుకి పోయి ఈరోజు అవసరపడుతున్నారో ఈరోజు వస్తున్న రేషన్ బండును కూడా ఆపేసి వారిని రోడ్డు పాలు చేసి ఈరోజు ఏ విధంగా రేషన్ షాపు నుంచి రేషను నెత్తి మీద పెట్టుకుని కిలోమీటర్లు నడిపిస్తున్నాడు. ఇవన్నీ కూడా అవే కాకుండా ఫ్రీ బస్ అని చెప్పి ఏ విధంగా మోసం చేశాడు, ఇరవై లక్షల ఉద్యోగాలు అని చెప్పి ఏ విధంగా మోసం చేశాడు, టీచర్స్ని ఏ విధంగా మోసం చేశాడు, ఇవన్నీ కూడా ఈరోజు ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి అబద్ధం చెప్పేది వెన్నతో పెట్టిన విద్య, అతనికి సిగ్గు శరము ఏమీ ఉండవు. ఎందుకంటే అంత నిర్భయంగా ఒక వాగ్దానం ఇచ్చి కూడా నేను ఇవ్వలేదని డైరెక్ట్గా మాట్లాడే నైజాం చంద్రబాబు నాయుడిది. కాబట్టే ఈరోజు ప్రజలు రెండోసారి కూడా మోసపోయారు. ఇప్పుడిప్పుడే ప్రజలంతా కూడా తెలుసుకుంటా ఉన్నారు. ఈరోజు నిరసనలు ఏ విధంగా వ్యక్తమవుతున్నాయో, ఈరోజు రోడ్డు మీదకు వచ్చిన నాయకులైతేనేమి, కార్యకర్తలైతేనేమి, ప్రజలైతేనేమి వారిని చూస్తేనే ఈరోజు అర్థమవుతా ఉంది. ఈ సంవత్సరంలో వారు సాధించింది శూన్యం, చేసింది గోరంతైతే చెప్పేది కొండంత అన్న సామెతలో ఈరోజు వారు ఎక్కడ ఫెయిల్యూర్ అవుతామా, ఎక్కడ మన మీద ప్రతిపక్షాలు దుమ్మెత్తి పోస్తాయా అని చెప్పి ఈరోజు డైవర్షన్ ఏ విధంగా చేస్తున్నారంటే మనం చూస్తా ఉన్నాం. అందుకే.
ఈ నిరసన దినోత్సవాన్ని, వెన్నుపోటు దినోత్సవాన్ని జరిగింది. దానికి సంబంధించి ఈరోజు మొత్తం ఏ విధంగా ప్రజలను మోసం చేసింది ఇవన్నీ కూడా ఒక మెమోరాండం ఈరోజు ఆర్డీఓ గారికి సమర్పించడం జరిగింది. పైన ఉన్న అధికారులు కూడా తెలియజేయడమైంది. కాబట్టి ఈరోజు ఆలోచించండి, గతంలో ప్రభుత్వం ఏ విధంగా చెప్పిన వాగ్దానాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఏ విధంగా నేత మాజీ ముఖ్యమంత్రి వారు ఈ అబద్ధాలు చెప్పే దాంట్లో అగ్రస్థానంలో ఈ తెలుగుదేశం నాయకులు చాలా చక్కగా చెబుతూ ఉంటారు. వాటిని నమ్మి మీరు రెండోసారి కూడా మోసపోయారు. ఇంకా మీదట మోసపోవద్దని చెప్పేదానికే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వెన్నుపోటు దినాన్ని ఆర్డీఓ గారు కూడా స్పందించారు. తప్పకుండా పై అధికారికి తెలియజేస్తామన్న తప్పకుండా గ్రహించి తప్పకుండా మేము చేసే కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ఈరోజు మా కార్యక్రమానికి మా నాయకులు, కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు.
హామీ అమలు చేయని కూటమి ప్రభుత్వం, హామీలు అమలు చేయని కూటమి ప్రభుత్వం, హామీలు అమలు చేయని కూటమి ప్రభుత్వం.
ఆ, తీ చిన్నది చిన్నది తెస్తుంది.
జై జగన్, జై జగన్, జై జగన్.
నువ్వు ఎందుకు సార్ వీడియోలు తీయడం? ఒక్కటి పెట్టవు గ్రూపులో, వంద సార్లు మెసేజ్లు పెట్టినా.
మీడియా తప్ప
మీడియా వాళ్ళు తప్పండి.
Side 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 రావాలి.